Hyundai i ten Magna one point two model two thousand eight petrol variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట్ డిస్టిక్ లోకల్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫస్ట్ లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అన్న. మీకు మన ఛానల్లో పెట్టే లో బడ్జెట్ కార్స్ మొత్తం నోటిఫికేషన్ ద్వారా ఫస్ట్ మీ మొబైల్ నెంబర్కి వచ్చేస్తాయి. ఓకేనా? బట్ ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట్ డిస్టిక్ సూర్యాపేట్, మా సూర్యాపేట నుండి Hyundai i ten Magna one point two model two thousand eight petrol variant second owner car. ఈ కార్ని అయితే పెట్టారు. బట్ పోతే one lakh fifteen thousand kilometers reading తిరిగింది. Company paint, non accident. But పోతే సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. Two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, one two pieces touch-ups అయినాయి. Hundred percent non accident car అన్న. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hyundai i ten Magna petrol variant. But పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే actually one lakh fifty five thousand చెప్పారు. మనమైతే one lakh thirty five thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. ఒక లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. Hyundai i ten Magna one point two petrol variant second owner car అన్న. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి సూర్యాపేట్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే Hyundai i ten Magna one point two model two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. సెకండ్ ఓనర్ కార్. ఓకేనా? Power steering, all power window, central locking system ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే ఒక లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదలే. బట్ పోతే మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఓకే అన్న, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ రైట్ రైట్.